ఫుల్ క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
అవుతున్నా.
ఈ బ్లాక్ టిప్స్ ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఏమేం లేదన్న, ఏమేమి అవసరం, భయపడే అవసరమే లేదు.
ఎందుకంటే చాలా మంది తెలియక ఒకసారి కొడతారు, రెండు సార్లు
చూడండి అన్న, మాది అదే ఇది పక్క చేయండి, ఇంత కాయ లేదన్న మా ఆరాం ఈజీగా అయిపోతుంది అన్న, ఈజీగా అవుతుంది.
పదహైదు క్వింటాల దాకా పడచ్చు. ఇది ఒక ఎకరాకు పదహైదు క్వింటాలు ఈజీగా అయిపోతుంది. సో మీరు పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. వేరే దాంతో పోల్చుకుంటుంది మనకి
ఇది ముందు చాలా తక్కువ, చాలా తక్కువ అడుగుతున్నారన్నా.
చాలా తక్కువ పెట్టుబడి, చాలా తక్కువ అడుగుతున్నారు.
తోటకు వచ్చి ఫోన్లు చేస్తున్నారు, ఏ మందు కొట్టారమ్మా కాయలు మొత్తం పోయినా ఏం ఇది బాగుంది తోట, ఏ మందు కొట్టా అసలు ఆ తీరు పండుకే మచ్చ ఎగరలేదు ఇది, మేము అంత పోయినవి ఏదంటే చెప్తే మీరు నమ్మలేరప్ప అంటే సరేరా ముందు సారి వాడుతున్నామా అని చెప్తున్నాను.
అవునవును. నమస్తే అండి, మన ప్రజెంట్ వచ్చేసి మాధవరం విలేజ్, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉన్నాము. ఈ క్రాప్ వచ్చి దాదాపుగా ఎకరా ఇరవై సెంట్లు. నేను వచ్చి దాదాపు టోటల్ గా వచ్చేసి రెండున్నర ఎకరాలు సాగు చేస్తున్నారు. ఈ సెగ్మెంట్ వచ్చేసి కడ్డీ సెగ్మెంట్. దీనికి వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఓన్లీ వైకేనే యూజ్ చేశారు. అన్న పేరు వచ్చేసి లక్ష్మణ్ అన్న. ఈయన ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఓన్లీ వైకేనే, వాయంత్ర కాంబినేషన్లు, తర్వాత రూటెక్స్, ఆక్సివెజ్, టోటల్ గా కంపెనీలో ఏవైతే ఉన్నాయో ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. లాస్ట్ లో వచ్చేసి మరి సూర్యము, తర్వాత మ్యాక్సేజ్, తర్వాత కొద్దిగా మనకు ఈసారి వర్షాలు ఎక్కువ కావడం వల్ల వచ్చేసి కొద్దిగా కాయ మచ్చ కూడా ప్రాబ్లం ఎక్కువ వచ్చింది. సో అన్న వచ్చేసి ఆ టైంలో వచ్చేసి నానో సిల్వర్ కాంబినేషన్ యూజ్ చేశారు. ఇంకా అప్పుడు వచ్చిన కాయలు మాత్రమే డ్యామేజ్ ఉన్నాయి, తర్వాత వచ్చే కాయలకి అయితే ఎక్కడ డ్యామేజ్ లేదు. అన్న కూడా పక్కనే ఉన్నారు. ఆయన ఏమేమి కొట్టారు, ఏం కథ అనేది మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న, మా లక్ష్మణ్ అన్న, మాధవరం, కర్నూలు.
అన్న పేరు? లక్ష్మణ, మాధవరం, కర్నూలు డిస్టిక్. చెప్పండి, మీరు ఫస్ట్ నుండి స్టార్టింగ్ నుండి ఓన్లీ వైకేన్ యూజ్ చేశారు కదా, ఎలా ఉంది?
తోట అయితే సూపర్ ఉందన్న. అన్ని వాయువంతర, వైకే స్టార్, ఆయుష్, ఆరోగ్య కొట్టినాము, సూర్యం కొట్టినాము, మ్యాక్స్ సైజ్ కొట్టినాము, హెచ్పిఎస్ కొట్టినాము.
ఓకే.
మచ్చ ఫుల్ మచ్చ తెగిలికే నానా సిల్వర్ క్యూరాలు వేసినామన్న.
మాకు ఎట్లా కంట్రోల్ అయింది మీకు అది?
రికార్డ్ అన్న, రికార్డ్ జబర్దస్త్ ఉందన్న తోట.
ఓకే. అంటే ఇంకా అప్పుడు వచ్చిన కాయలు మాత్రం డ్యామేజ్ ఉన్నాయి,
ఇంకా అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వర్షం స్టార్టింగ్లోనే మచ్చ వచ్చింది సార్. ఇంకా నానా సిల్వర్ క్యూరాలు కొట్టింది, ఇంకా అసలు రాలేదు, ఇంకా ఏమేమి రాలేదు, ఇంకా రాలేదు.
క్లీన్ పైన కాయలు రాలేదు, ఇంకా స్టాప్ అయిపోయింది అక్కడికే, ఇంకా ఇబ్బంది లేదు. కాయ షైనింగ్ కూడా చాలా బాగుంది. అది
ఉందన్న సూర్యము మ్యాక్స్ సైజ్కి బ్రహ్మాండంగా వస్తుందన్న.
సూర్యం మ్యాక్సేజ్ చాలా బాగుంది, కలర్ కూడా చాలా.
గ్రోత్ అట్లే వస్తుంది, ఫ్లవరింగ్ అట్లే అంత మంచిగా వస్తుంది అన్న.
అవునండి, సూర్యము మ్యాక్సైజ్ ఎక్సలెంట్ అది.
మ్యాక్స్ సైజ్ ఎక్సలెంట్, చాలా కలరింగ్ రికా
కలర్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే అంత వర్క్ పొడి కలర్, ఇంకా కొద్దిగా ఆరు కొద్ది ఆరు కొద్ది ఇంకా కలర్ హైలైట్గా వస్తుంది.
బ్రహ్మాండంగా ఉందన్న.
ఈ బ్లాక్ టిప్స్ పడి కొద్దిగా అన్ని చిన్న డ్యామేజ్ అయినాయి కదా, మీ క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇక బ్లాక్ టిప్స్ ఏం యూజ్ చేస్తారు?
నన్ను బ్లాక్ స్ట్రిప్కి, ఎర్ర పెయిన్కి, నల్ల పెయిన్కి ఇది వాయువంతర కొట్టినాను.
వాయంత్ర కాంబినేషన్
ఐదు ఐదు రోజులకు ఒకసారి మూడు నాలుగు సార్లు ఫ్రై చేసేప్పటికి క్లియర్ అయిపోయింది.
క్లీన్ అయిపోయింది.
క్లియర్
వాయంత్ర కాంబినేషన్ చేసుకుంటే బ్లాక్ టిప్స్ పోయి ఎర్రనల్లి పోయి ఫుల్ క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
అవుతున్నా.
ఈ బ్లాక్ టిప్స్ ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఏమేం లేదన్న, ఏమేమి అవసరం, భయపడే అవసరమే లేదు.
ఎందుకంటే చాలా మంది తెలియక ఒకసారి కొడతారు, రెండు సార్లు.
చూడండి అన్న, మాది అదే ఇది పక్క చేయండి, ఇంత కాయ లేదన్న మా దాంట్లో ఉంది.
ఎందుకంటే ఫార్మల్ ఏం చేస్తారంటే ఒకసారి కొడతారు, మళ్ళీ ఇంకో దానికి వెళ్ళిపోతారు. అప్పుడు ఏమైతుందంటే ఇంకా డ్యామేజ్ జరుగుతుంది, అట్లా కంట్రోల్ కాదు.
నేను వెళ్ళలేదన్న, ఇవే ఇవే కంట్రోల్.
మీరు అలా కంట్రోల్ కావడానికి మెయిన్ కారణం మీరు రెగ్యులర్ చేసుకోవడమే. ఫైవ్ డేస్కి ఒకసారి ఈ వాయంత్ర కాంబినేషన్ ఒక నాలుగు సార్లు కొట్టేమంటారు, దానికి మీకు క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
అవును అవును అవును.
కొంతమంది అంటే ఈ వాయంత్రం వచ్చేసి ఓన్లీ బ్లాక్ టిప్స్ మాత్రమే పనిచేస్తుంది అని కొంతమంది కొట్టడం లేదు. సో వాయంత్రం అనేది టోటల్ గా A to Z insecticide, pesticide, crop setting, growth అన్నిటికీ వస్తుంది. ఓన్లీ బ్లాక్ టిప్స్ మాత్రమే కాదు, ఈ వాయంత్రం అనేది నల్లి, పేను, దోమ, పురుగు, ఫ్లవరింగ్, గ్రోతింగ్, క్రాప్ సెట్టింగ్ టోటల్ ఆల్ ఇన్ వన్ అనమాట. అది ఇంకొకసారి ఒకటి కొట్టుకుంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్నిటికీ పనిచేస్తుంది. సో మీరైతే ఫుల్ సాటిస్ఫై అయినారు కదా?
ఫుల్ అన్న enjoy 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 ఫుల్ అన్న.
enjoy, full satisfy మీరైతే.
ఈ సంవత్సరం బాగుంది తోట. ఈ సింజెంటా టూ జీరో ఫోర్ త్రీగా పెట్టానని ఈ కాప్ సెట్టింగ్ రాలేదన్న.
టూ జీరో ఫోర్ త్రీ మనకి యాక్చువల్ అంటే సీడ్ సెగ్మెంట్ అది.
అవునా, ఇదే సెట్ అయిందన్న.
సో అదే మీకు సెట్ కాలేదు, ఇదే సూపర్ సెట్ అయింది.
ఇదే సీడు పట్టినట్లు పట్టింది. లూజ్ ఇది బయట తెచ్చి ఇత్తనాలు తెచ్చి ఇత్తనాలు మొన్న
సీడ్ పట్టిన బట్టి క్లోజ్. అవునవును, యాక్చువల్ అంటే ఇది ఐదు నుండి పది మినిమం ఐదు క్వింటాలు లేదంటే పదహైదు క్వింటాల దాకా పండుతుంది ఇది.
ఆ ఐదు గిడ్డలు. అవునా అవునా,
మీరు ఇప్పుడు ఒక ఒక పదహైదు క్వింటాల దాకా పడచ్చు.
ఆరాం ఈజీగా అయిపోతుంది, ఈజీగా అవుతుంది.
ఇది ఒక ఎకరాకు పదహైదు క్వింటాలు ఈజీగా అయిపోతుంది. సో మీరు పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది వేరే దాంతో పోల్చుకుంటే ఇది మనకి
ఇది ముందు చాలా తక్కువ, ఇది చాలా తక్కువ మందు.
చాలా తక్కువ పెట్టుబడి, చాలా తక్కువ అవుతుంది.
ఇది ఇది కొట్టామంటే వాయువంతర దాంట్లో కాంబినేషన్ ఆ ఆక్సివేజ్ గానీ వేసుకున్నామంటే అట్లే స్టెప్లు మార్చుకుంటూ పోతే ఇంక ఏమేమి ఉందని అంతే, ఇంకా అన్ని కంట్రోల్ మీదే ఉంటది.
ఏముండదు, అంత కంట్రోల్లో ఉంటుంది.
ఇంకా
సో మీకైతే ఇంక ఎక్సలెంట్ వర్క్ ఉంది మీకైతే.
ఓనా ఎక్సలెంట్ అన్న.
మీరు ఈ సంవత్సరం కదా యూజ్ చేసింది ఇది వైకే, ఈ ఫస్ట్ సంవత్సరం జరిగేది ఫుల్ సాటిస్ఫై అయినారు.
అవునా, ఇది ఇది ఫస్ట్ సంవత్సరం ఫుల్
మీతో పాటు ఒక పది మంది కూడా వాడుతున్నారు ఇప్పుడు రెగ్యులర్. మీరే చెప్తున్నారు చెప్తున్నారు వాడుతున్నారు అడుగుతున్నారు.
వాడుతున్నారన్న, అడుగుతున్నారన్నా. తోటకు వచ్చి ఫోన్లు చేస్తున్నారు, ఏ మందు కొట్టారా మా కాయలు మొత్తం పోయినా ఏం ఇది బాగుంది తోట, ఏ మందు కొట్టా అసలు ఆ తీరు పండుకే మచ్చ ఎగరలేదు ఇది, మేము అంత పోయినవి ఏనంటే చెప్తే మీరు నమ్మలేరప్ప అంటే సరేరా ముందు సారి వాడుతున్నామా అని చెప్తున్నాను.
అవునవును. ఎందుకంటే ఇప్పుడు కాయ మచ్చి చాలా ప్రాబ్లం ఉంది ఈ సంవత్సరం. ఎందుకంటే కొద్దిగా వర్షాలు రెగ్యులర్ గా పది రోజులు కంటిన్యూ వర్షాలు పడ్డాయి కదా, కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ ఉంది.
నా రాలేదన్న, నా రాలేదు, చూసుకోండి అన్న, నాది రాలేదు అసలు, కాయమచ్చ రాలేదు, అసలు రాలేదు, కాయమచ్చ రాలేదు. చిగురు ఇంక మరి ఇప్పుడు చిగురు వస్తుంది ఇంకా
మీకైతే ఫుల్ సాటిస్ఫై కదన్నా?
ఫుల్ ఫుల్ అన్న.
మీరు కూడా వేసారు కదా, మీకు ఎట్లా ఉంది? మీరు కూడా వాడారు, బాగుంది కదా?
బాగుందన్న.
మీది కూడా ఎట్లా ఉందా క్రాప్ సెట్టింగ్ కూడా?
ఇట్లా ఉంది.
మీరు కూడా లాస్ట్ ఇయర్ యూజ్ చేసామన్నారు, అంటే ఓన్లీ వాయంత్రం యూజ్ చేశారేమో.
పోయినసారి కానీ చేసిన ఓన్లీ వాయంత్రం ఒక్కసారి చేసి ఇడిచిపెట్టిన.
వాయంత్రం
ఈసారి అయితే కంటిన్యూగా కొడుతున్నా.
ఏం మన కెమికల్ మందులు వాళ్ళకి ఇవే మందులు పడితే ఏ ఫుల్ ఉంటుంది చూడ, ఫుల్ గ్రోత్ కాప్ సెట్టింగ్ వద్దంటగానే చిగుర ఆ మందులకు వస్తుందిగా, చిగురు అప్పుడే మరి మొదలైందనా మరి వచ్చేసావు అయిపోయి
కాయలు వచ్చేస్తాయి, చిగురు వచ్చిందే కాయ వచ్చేస్తాయి. ఇంకో ఇంకోటి ఏంటంటే మన ఫార్మల్ చేసే తప్పు ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూడడము వాడడమే సరిపోయింది. సో యూట్యూబ్ వాళ్ళు కూడా కొద్దిగా రైతులు గమనించాల్సింది ఏమంటే ప్రతి ఒక్కటి ఆర్గానికే చెప్పి కొట్టిస్తున్నారు ఫార్మర్లు కొంతమంది.
అన్నారనా ఇది భయో మందులు అన్నారు నన్ను ఫస్ట్ స్టార్టింగ్ లోనే భయో మందులు వాడొద్దన్నారు.
భయం మందులు ఇవి
నేను
అదే
వాడొద్దండి.
ఏమంటే ధైర్యం చేసి వాడినాను, ధైర్యం
మళ్ళీ మీకు ఆ స్మెల్ చూస్తే తెలిసిపోతుంది ఆర్గానిక్ అంటే.
తర్వాత
ధైర్యం చేసి వాడినాను భయం మందులు.
ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ చేస్తే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అది ఎన్హెచ్ఆర్డీ అని ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ద్వారా రెండు వందల మినిమం ఒక రెండు వందలు చేసుకుంటుంది. దీంట్లో ఎటువంటి కెమికల్ లేదు అనే సర్టిఫికేషన్ ఉంటుంది దీనిలో ఓపెన్ చేస్తే.
ఓకే సార్,
ఇలాంటి సర్టిఫికేషన్ ఉన్న కంపెనీ నాకు తెలిసి ఈ మార్కెట్ మొత్తానికి మన కంపెనీ మాత్రమే ఉంది.
అవును సార్.
ఎవరి సర్టిఫికేషన్ లేవు, ఎవరి దగ్గర లేవు.
ఉంది
మీకైతే ఎర్ర నల్లికి, నల్లికి, పేనుకి crop setting,
కారణం వైకే star ఇంకా దాంట్లో ఏముందో ఏమో ఇంకా పోముందో ఇంకా అంత గ్రోత్ వస్తుంది దానికి.
బ్రాంచెస్ growth, ముడత
బ్రాంచెస్ దాని అంతా అంత కొత్తగా బ్రాంచ్ అయిందని అదే మందు హైలైట్ ఉందన్న.
హైలైట్ ఉంది.
మందు దాంట్లో కాంబినేషన్ సూర్యం వేసుకోవాలన్న, జబర్దస్త్ ఉంటుంది ఇంకా నల్ల కర్రీగా వస్తుంది తోట.
ఈ సంవత్సరం మనకి మెయిన్ జబర్దస్త్ గ్రోత్ కానీ గ్రీనిష్ కానీ చాలా బాగుంది.
గ్రీన్
సూర్యం కూడా ఆల్ మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, చాలా బాగుంది.
అవును,
ఇంకోటి ఏంటంటే అన్ని కంపెనీస్ వచ్చేసి వెజ్ బేస్డ్. ఈ అన్ని కంపెనీ ఏదైనా కానీ amino acids veg non veg based ఉన్నాయి. మన సూర్యంలో వచ్చేసి నాన్ వెజ్ బేస్డ్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ. మనకు స్ప్రేయింగ్ వచ్చేసి ఒక ఒక రెండు కేజీలు వచ్చేసి యాభై గ్రాములు వస్తుంది. మనము ఒక వన్ వీక్ ఉంటే మళ్ళీ దాంట్లో హాఫ్ కేజీ కేజీ కూడా మనం ప్యాకింగ్ కూడా రెడీ చేస్తున్నాము. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అది. ఆ కాంబినేషన్ మాక్సిమం ఏ కంపెనీలో లేదు. చాలా బాగుంటుంది. బాగుంది కదా మీకైతే ఇది చూసుకున్నాం వల్ల ఇదే వాడుతున్నారు,
ఏ రికార్డ్ అన్న, ఇవే వాడుతున్నాం అన్న. ఈ మొత్తం ఈ నెక్స్ట్ సంవత్సరం మా ఊర్లోనే ఇంకా మొత్తం నా మా ఫ్రెండ్స్ కల్లా ఇవే చెప్పి ఇవే కంటిన్యూ చేస్తున్నాం.
ఇవే చేస్తారు. ఓకే thank you. మీకైతే బాగుంది కదా, ఎక్సలెంట్ కదా.
మరి మంచి ఎంజాయ్ అన్న. అయితే
thank you అన్న. సార్ వస్తారు. సార్ వచ్చిన రోజు ఒక పది ఇరవై మంది రైతులు పిలుచుకొచ్చి భోజనాలు పెట్టి భోజనాలు పెడతాం.
పిలుచుకొస్తానా, వంద మందిని రెడీ చేస్తానంటే వద్దంటున్నాను.
ఈడే మనం ఈడే మన ఇంటికాడ కానీ అడని కాడ మన.